Hi Yawar, ఎలా ఉన్నారు?
Hi hi. చాలా బాగున్నాను. మీరు మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. తెలుగు కంప్లీట్గా నేర్చేసుకున్నారా? ఇంకా హౌస్ నుంచి బయటికి రా <laughs> మధ్యలో ఉందా?
ఆ, లేదు, అది మధ్యలో ఉంది, వస్తుంది. అవును, ట్రై చేస్తాను అంతే.
అంటే యాక్చువల్లీ హౌస్లో ఇప్పటివరకు మేము సీజన్ సిక్స్ వరకు, సిక్స్ సీజన్స్లో తెలుగు అటు ఇటుగా మాట్లాడే వాళ్ళు ఎవరు టాప్ ఫైవ్ వరకు వచ్చిన ఆ, ఇదైతే చూడలేదు.
ఆహా.
ఫస్ట్ టైం ఒక కంటెస్టెంట్ తెలుగు సరిగ్గా రాకపోయినా హౌస్లో లాంగ్వేజ్ అనేది బ్యారియర్ కాదు, టా- టాప్ వరకైనా పోవచ్చు, టాప్ వన్ వరకైనా పోవచ్చు అని ప్రూవ్ చేశారు.
ఆహా.
ఎలా అనిపిస్తుంది?
అది చాలా అది మంచిగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు అది ప్రేక్షకులు నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు, మీ మీ మీడియా నాకు సపోర్ట్ ఇచ్చారు.
ఉమ్.
అండ్ నా బిగ్ బాస్ బిగ్ బాస్ అది ఆపర్చునిటీ ఇచ్చారు, స్టార్ మా ఇచ్చారు నాకు పెద్ద ఆపర్చునిటీ. సో అది మొత్తం అది కలిపి అది what Yawar is today because of Star Maa, Bigg Boss, media, ప్రేక్షకుల కోసమే Yawar is that what is Yawar today.
ఉమ్. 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 కానీ హౌస్లో లాస్ట్ వీక్ వరకు కూడా <clears throat> audience అందరూ మీకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. ప్రతి ఆడియన్ ఎవరు గెలవాలి, ఎవరు గెలవాలి అని సపోర్ట్ చేస్తూ వచ్చారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఏమో మీరే విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయేమో ఓటింగ్ ప్రకారం, ఎందుకు క్యాష్ ప్రైజ్ తీసుకుని సూట్ కేసు తీసుకుని వచ్చేసారు?
నేను ఆ, మా అన్నయ్య కోసమే నేను వెళ్ళాను. ఎందుకంటే మీకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది, మీ ఫ్యామిలీ కూడా ఉంది కదా. సో ఆ విధంగా నా ఫ్యామిలీ కూడా ఉంది. So what your family will say, you will do that only కదా.
Yes.
So my family విషయం, my family said that, my అన్నయ్య సెడ్ that అది you have to take that cash prize. అందుకే నేను I have taken that cash prize. ఇంకొకటి, so maybe thirty five tax అది గిఫ్ట్ ట్యాక్స్, then అది టీడీఎస్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఒకవేళ కట్ చేస్తే seven eight lakhs, ten lakhs it it is వస్తుంది. So in ten lakhs for the whole life, for my whole life, for your whole life, ten lakhs, fifteen lakhs, twenty lakhs, fifty lakhs is not sufficient.
Yes.
ఇంకా కావాలి, ఇంకా కావాలి.
Yes. Yes.
So people are thinking a for ten lakhs he has taken. So అది ఎందుకు? ఒక్కవేళ స్వేర్గా నేను swear swear on my mom, ఒక్కవేళ I have that too much.